మీనా విషయంలో ప్రభావతి అయితే తను ఏం చేసినా, తను మంచి చేసినా సరే తను మాత్రం ఎప్పుడూ మంచిది అని చెప్పనైతే మాత్రం ఒప్పుకోదు. అందరూ మీనా జపం చేయడం మాత్రం కాపేసి తినండి అని చెప్పని అంటుంది. ఇంకా ఉదయాన్నే హాస్పిటల్కి అయితే పూలది వచ్చింది నాకు ఆర్డర్ అని చెప్పనని మీనా అయితే వెళ్తే, ఇంకా తనకి హెల్ప్గా అయితే సుమతి కూడా అక్కడికే వెళ్తుంది. ఇంకా అలా వెళ్ళిన తర్వాత, అక్క నేను చెప్పాను కదా మళ్ళీ రోహిణి ఇక్కడికే వచ్చింది చూసావా అని చెప్పని అంటుంది. ఇంకా రోహిణి అయితే ఇంకా కన్సల్ట్ రూమ్ దగ్గరికి అయితే వెళ్ళి, నేను నీలిమా మేడం ఉన్నారా అని చెప్పనని వెళ్ళి తనని మాట్లాడుతూ, ఇంకా ఉన్నారు మీకు అపాయింట్మెంట్ ఇచ్చారు వెళ్ళండి అని చెప్పంటే, సరే తను ఎందుకు పదే పదే ఇదే హాస్పిటల్కి వస్తుంది అని చెప్పనని ఇంకా సుమతి కూడా అయితే వెళ్ళి అక్కడ అడుగుతుంది. అడిగితే తను సెకండ్ ప్రెగ్నెన్సీ కోసం డాక్టర్ గారిని కలవాలి అని చెప్పని వచ్చారు అంటే, అయినా తనకి మొన్నే కదా పెళ్ళయింది, అయినా సెకండ్ ప్రెగ్నెన్సీ ఏంటి అని చెప్పని ఇంకా అదే విషయం అయ్యి మీనా దగ్గరకు వచ్చి చెప్తుంది. ఈ విధంగా అంటక్క సెకండ్ ప్రెగ్నెన్సీ కోసం తను వచ్చిందంట అంటే, అప్పుడు ఇంకా మీనాకతే అసలు ఏం అర్థం కాదు. ఇంకా బాలు అయితే తనని ఇంకా పికప్ చేసుకోవడానికి వచ్చిన తర్వాత బాలుతో అయితే ఈ విషయం చెప్తుంది. ఏమంటే మా రోహిణి ఈ విధంగా వచ్చింది, తన సెకండ్ ప్రెగ్నెన్సీ కోసం చూపించుకుంటుందంట అని అంటే, అంటే తనకి ఆల్రెడీ ఒక బిడ్డ ఉన్నాడనే కదా అని చెప్పంటే, ఇంకా బాలుకైతే కాస్త అనుమానం వస్తుంది. ఎందుకంటే చింటూ విషయంలో ప్రతిసారి రోహిణి అక్కడ కనిపించడం, తను ఎవరో తెలియనట్టుగా నటించడం, ఇవంతా కూడా చూసిన తర్వాత కన్ఫామ్గా చెప్తున్నాను మీనా, ఆ చింటూ రోహిణి గారి కొడుకేను. అయినా తనకు ఒక కొడుకుండి మళ్ళీ ఎందుకు మా మనోజ్ గారిని పెళ్లి చేసుకుంది, ఇంకేమైనా ఉందా స్టోరీ అని చెప్పని ఆ విధంగా కూడా ఆలోచిస్తాడు. లేదు లేదు తను ఆ విధంగా స్టోరీ ఉంది అంటే ఒక సంవత్సరం అయిపోయిన తర్వాత మళ్ళీ తనని ఎందుకు మోసం చేస్తుంది, కానీ ఏదో సంథింగ్ ఉందండి అని చెప్పని అంటుంది.